గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈ వీడియోలో ఉద్యోగాల భర్తీ చేయాలనేసి నాలుగున సచివాలయం ముట్టడి చేయడం జరుగుతుందండి. రాష్ట్రంలో ఏటా రెండు లక్షల ఉద్యోగాల భర్తీ చేయాలని కోరుతూ జూలై నాలుగున సచివాలయాన్ని ముట్టడించినట్లుగా ముట్టడించినట్లుగా తెలంగాణ నిరుద్యోగ ఐకాస చైర్మన్ మోతిలాల్ నాయక్ గారు తెలిపారు. నిరుద్యోగులకు ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీని రేవంత్ రెడ్డి సర్కారు నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. ఐకాస ఆధ్వర్యంలో గురువారం హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నిరుద్యోగ విద్యార్థి యువజన సంఘాలతో సమావేశమయ్యారు. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెల్స్లీ అండ్ డివైఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షుడు జావేద్, ఐకాస నాయకులు పాల్గొనడం జరిగింది. సో మొత్తానికైతే ఈ ఉద్యోగాల భర్తీ కోసం అయితే ఇక్కడ నాలుగున సచివాలయానికి ముట్టడించాలన్న ఉద్దేశంతో ఇక్కడ ఓయూజేఏసీ నేతలు ఇక్కడ భావిస్తున్నారన్నమాట. దానికి మద్దతుగా ఇక్కడ సిపిఎం కూడా రావడం జరుగుతుందండి. సిపిఎం పార్టీ కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. అయితే విషయం ఏంటిదంటే ఉద్యోగాల విషయంలో అయితే ఆల్రెడీ నిన్న ఒక నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. తెలంగాణ ఆరోగ్య శాఖల్లో యాభై మూడు పోస్టుల దాకా విడుదల చేయడం జరిగిందనమాట. మరి ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి ఏదైతే అంశం ఉన్నదో, ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి ప్రక్రియ ఏదైతే ఉన్నదో ఆ రోస్టర్ అనేది కూడా ఆల్రెడీ ప్రకటించడం జరిగిందనమాట. మొత్తానికైతే తెలంగాణ ప్రభుత్వంలో ఉద్యోగాల సంబరాలు మళ్ళీ రానున్నాయండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్స్ యథావిధిగా వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువగా కనబడ కనబడుతుందన్నమాట. గతంలో మనం చెప్పినట్లుగానే ఈ యొక్క ఈ యొక్క జాబ్ క్యాలెండర్ అనేది మనకు సెప్టెంబర్ ఆగస్ట్ ఆర్ సెప్టెంబర్లో వస్తుందనేసి గతంలో చెప్పినాము. ఈరోజు కూడా ఇదే మాట చెప్తున్నాము. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్స్ అయితే ఆగస్ట్ ఆర్ సెప్టెంబర్లో ఆగస్ట్ ఆర్ సెప్టెంబర్లో వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువగా ఉన్నది. గతంలో ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ హామీ ఏదైతే ఉన్నదో దానిని నిలబెట్టుకోవాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రజాప్రభుత్వం ముందుకు సాగుతుందండి. ఖచ్చితంగా ఏ ప్రభుత్వం చేయలేనటువంటి, ఏ రాష్ట్రంలో చేయలేనటువంటి ఉద్యోగాల భర్తీ మన తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది అన్నమాట. సో ఇంతటి మంచి ప్రక్రియను మరింత ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో రాష్ట్రంలోని మరో ముప్పై వేల ఉద్యోగాలను ప్రాసెసింగ్లో ఉన్నట్లుగా ఇక్కడ తెలుస్తుంది సార్. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్స్ అనేది యథావిధిగా వస్తున్నాయి. మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూలో ఉంచుకోండి. సో ఈ సబ్జెక్ట్ను పట్టు సాధించండి. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్స్లో మీరు ఈసారి ఖచ్చితంగా విజేతలు అవుతారనేసి కోరుకుంటున్నాము. సో మొత్తానికి అయితే తెలంగాణలో మళ్ళీ జాబ్ క్యాలెండర్ ప్రస్తావన అయితే జాబ్ క్యాలెండర్ ప్రస్తావన అయితే మోగనున్నది సార్. ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే యథావిధిగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. రాష్ట్రంలో మళ్ళీ రెండు లక్షల ఉద్యోగాల భర్తీకి చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా కాంగ్రెస్ ప్రభుత్వము ఈసారి మాత్రం ఉద్యోగాల విషయంలో మాత్రము చాలా సీరియస్ యాక్షన్ తీసుకుని మరి ఉద్యోగాలు రెండు లక్షలు ఇవ్వాలన్న ఉద్దేశంతో ఒక లక్ష్యంగా పెట్టుకున్నదండి. ఖచ్చితంగా అయితే ఉద్యోగ నోటిఫికేషన్లు అయితే వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ స్ట్రాటజీని మెరుగుపరుచుకోండి. ఖచ్చితంగా అయితే యథావిధిగా నోటిఫికేషన్లు అయితే వచ్చే అవకాశం తెలంగాణలో కనబడుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దానిని నెగ్లెక్ట్ చేయకుండా దాన్ని సద్వినియోగం చేసుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే యథావిధిగా వస్తాయి. ఇదండి ఈ రోజు సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you అన్నాడు.